హలో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను పాండిచ్చేరిలో ఉన్నాను. పాండిచ్చేరి వచ్చిన మన తెలుగు వాళ్ళకి ఒక మంచి ఫుడ్లో ఒక మంచి శుభవార్త. ఈ బిర్యానీ వచ్చి హైదరాబాద్ వాళ్ళు మన తెలుగు వాళ్ళు నడుపుతున్నారు. 1+1 ఆఫర్తో ఈ జనవరి న్యూ ఇయర్కి అయితే అద్భుతంగా మంచి టేస్ట్తో ఆల్ నాన్ వెజ్ ఐటమ్స్తో మీరు స్విగ్గీ కానీ జొమాటో కానీ వాటిలో అయినా ఈ హైదరాబాదీ బిర్యానీ కొడితే వస్తుంది. లేకపోతే డైరెక్ట్ వచ్చి కూడా ఇక్కడే తినచ్చు, తీసుకొని వెళ్ళొచ్చు. ఇదైతే ఖచ్చితంగా మన తెలుగు వాళ్ళకి ఈ న్యూ ఇయర్కి అయితే శుభవార్తే. పాండిచ్చేరిలో ఫుడ్ ఎంత కాస్ట్ ఉంటుందో మీకు తెలియదు కాదు. మేము వచ్చి నలుగురు వచ్చాము. 1+1 బిర్యానీ ఆఫర్లో తీసుకున్నాము. బిర్యానీ వచ్చి అక్కడే తినడానికి వచ్చి 279 రూపీస్ 1+1 ఆఫరు. అలానే దాంట్లో సైడ్ డిష్కి వచ్చి లాలీపాపులు తీసుకున్నాము. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. అస్సలు మనం ఒక 500 రూపాయలు పెట్టి పాండిచ్చేరిలో తిన్నా కూడా అంత టేస్ట్తో బిర్యానీ దొరకదేమో. ఈ 2 రోజుల్లో నేను ట్రయల్ చూస్తే నాకు ఇదైతే బెస్ట్ అనిపించింది. మన తెలుగులో మాట్లాడతారు, లాంగ్వేజ్ ప్రాబ్లం కూడా ఇబ్బంది లేదు. హ్యాపీగా వాళ్ళు మనకు బాగా సహకరిస్తారు. మంచి వ్యక్తులు కానీ బిర్యానీ సెంటర్లో ఉండేవాళ్ళు, ఆ స్టాఫ్ బాగా మనల్ని రిసీవ్ చేసుకుంటున్నారు. టేస్ట్ కూడా అదే విధంగా ఉంది. దాంట్లోకి ఇచ్చిన గ్రేవీ అయితే అద్భుతంగా ఉంటుంది. ఎలా ఉంది, ఏంది, ఎంత క్వాలిటీ ఇచ్చారు, ఎలా ఉంది, ఏంది అనేది మా బ్యాచ్ మేము తినే వీడియో కంటిన్యూగా మీకు చూస్తే అర్థమవుతుంది. చిన్న వీడియోనే ఓపిక చేసుకుని హ్యాపీగా చూడండి. మీకు వీడియో మంచి అనుభూతినిస్తుంది. అలానే పాండిచేరి వచ్చిన మన వాళ్ళకు కూడా మంచి ఇన్ఫర్మేషన్ అవుతుంది. ఇక్కడైతే ఫుల్ జనంతో బాగా కలకల్లాడిపోతుంది ఈ రెస్టారెంట్ అయితే. ఒకరోజు చిన్నదే అయినా కూడా చాలా నీట్గా శుద్ధంగా ఉంది. తినడానికి కూడా హ్యాపీగా తినొచ్చు. మెయిన్ పార్సల్ అయితే సెకండ్ల మీద ఎత్తుకొని వెళ్ళిపోతున్నారు.
చూస్తున్నారు కదా వీడియో ఎలా ఉందో. ఫుల్ క్వాంటిటీ అయితే ఇచ్చారు, మాకైతే ఫుల్గా సరిపోయింది. టేస్ట్ కూడా అంతే అద్భుతంగా ఉంది. ఇకపోతే ముక్క ముక్క ఒక్కొక్క రవ్వ తింటుంటే మదనం మదనంగా ఉంది హ్యాపీగా. ఇకపోతే ఈ లాలీపాప్ అయితే టేస్ట్ క్రీమీ క్రీమీగా జ్యూసీ జ్యూసీగా అబ్బా ఎంత బాగుందంటే అంత బాగుంది. మొత్తానికి పాండిచ్చేరిలో ఈ 2 రోజుల ఫుడ్లోకి నాకైతే ఇది బాగా నచ్చింది. పైగా మన తెలుగు వాళ్ళది కాబట్టి నాకు ఇంకొంచెం ఎంకరేజ్మెంట్గా ఆనందంగా ఉంది ఆ ఫుడ్ తినడం వల్ల. ఖచ్చితంగా ఈ వీడియో చూస్తే మన తెలుగు వాళ్ళు ఎవరు చూసినా పాండిచ్చేరి వచ్చే వాళ్ళకి మటుకు షేర్ చేయండి, ఖచ్చితంగా వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఫుడ్ చిన్న కాస్ట్లే ఇక్కడ. పోతే మా బ్యాచ్లో కూడా శివ కానీ సహదేవ కానీ మా కొడుకు వంశీ కానీ నలుగురం బాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ టేస్ట్ అయితే అద్భుతంగా. మా వీళ్ళ పిల్లలు కూడా అసలు ఈ 2 రోజులకి ఈ ఫుడ్డే భలే ఉందని ఆనందంగా తిన్నారు. కడుపు నిండా అయితే సంతోషంగా తిన్నాం ఫ్రెండ్స్. ఖచ్చితంగా వీడియో నచ్చితే మటుకు ఒక లైక్ చేయండి. మన తెలుగు వాళ్ళు ఉన్న పాండిచ్చేరి వచ్చి ఉంటే ఈ వీడియో షేర్ చేయండి. అలానే కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్, జై హింద్.